హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఇప్పుడు మీకు ఈ వీడియో చెప్పబోయేది ఏంటంటే, చాలామంది చెన్నైకి బస్ టైమింగ్స్ అడుగుతూ ఉన్నారు. సార్, చెన్నైకి బస్సెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఏంటి కథ, వాటి టికెట్ ఫేర్ ఎంత, ఎన్ని గంటల జర్నీ పడుతుంది, ఏంది అని చాలామంది చాలా రకాల డౌట్లు అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చెన్నై పూర్తిగా బస్ టైమింగ్స్ చెప్తాను. అట్లాగే చాలామంది చెన్నైకి ఏసీ బస్సెస్ ఉన్నాయా, ఏసీ బస్సెస్ ఉన్నాయా అని చెప్పి అది కూడా అడుగుతున్నారు. అది కూడా చెప్తాను ఈ వీడియోలో, దయచేసి వినండి. మనకి చెన్నై అంటే నెల్లూరు నుంచి బయలుదేరే బస్సెస్ అయితే చెన్నైకి మార్నింగ్ 4:30 నుంచి ఈవినింగ్ 10:45 వరకు నెల్లూరు నుంచి బయలుదేరుతూ ఉంటాయి. మిగతా లేదా అవుట్ సైడ్ డిపో బండ్లు ఎవ్రీ 1 అవర్కి, హాఫ్ అన్ అవర్కి అట్లా వస్తూనే ఉంటాయి. అట్లా మిడ్ నైట్ 2:30 దాకా అనేది చెన్నైకి బస్సెస్ అనేది రన్నింగ్ ఉంటాయి. 2:30 తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4:30కి స్టార్ట్ అవుతాయి. ఈ మధ్యలో 2:30 నుంచి 4:30 దాకా ఈ గ్యాప్ వరకు చెన్నైకి ఖాళీగా ఉంటుంది. చెన్నైకి చాలామంది ఏసీ బస్సెస్ అంటారు కదండి, ఏసీ బస్సెస్ మన అయితే లేవండి. మన తమిళనాడులో ఎవ్రీ 1 అవర్కి స్టార్ట్ అవుతాయి. అవి ఎప్పుడు చేయనంటే అవి మార్నింగ్ 5 నుంచి ఎవ్రీ 1 అవర్కి అనేది తమిళనాడుది ఏసీ బస్సెస్ ఉంటాయి. ఏసీ బస్సెస్ అనే కాదు, వాళ్ళ సూపర్ లగ్జరీలు ఉంటాయి, అట్లాగే ఎక్స్ప్రెస్లు ఉంటాయి. ఆ బస్సెస్ అనేది మోడల్స్ వేరు, అవి కూడా మీకు పైన నేను చూడండి. మనకి టికెట్ అయితే ఫేర్ ఎంత పడుతుంది ఏంది అని అంటే, మనకి ఎక్స్ప్రెస్కి అయితే నెల్లూరు నుంచి చెన్నైకి 230 రూపాయలు అయితే పడుతుంది. అది ఏ బస్ అనేది పైన స్క్రీన్ పైన చూపిస్తుంది చూడండి, ఎక్స్ప్రెస్ ఎలా ఉంటుంది. దానికి నెల్లూరు టు చెన్నై వచ్చి 230 రూపాయలు. అట్లాగే రెడ్ హిల్స్ వచ్చి 220 రూపాయలు, తడప్చి 170 రూపాయలు, అట్లాగే కోయంబేడుకి అయితే 240 రూపాయలు. సో ఎక్స్ప్రెస్ ఫేర్ అదండి. లేదా సూపర్ లగ్జరీ అని అనుకుంటే డైరెక్ట్ నెల్లూరు టు చెన్నై 330 రూపాయలు పడుతుంది. సూళ్ళూరుపేటకు వచ్చి 200 రూపాయలు పడుతుంది. అట్లాగే రెడ్ హిల్స్ వచ్చి 260 రూపాయలు పడుతుంది. ఇవి సూపర్ లగ్జరీకి ఎక్స్ప్రెస్కి టికెట్స్ ఫేర్ అండి. మ్యాక్సిమం చెన్నైకి 4 అవర్స్ కానీ లేదా 4.5 అవర్ కానీ పడుతుంది జర్నీ టైమింగ్. ట్రాఫిక్ అటు ఇటు ఉంటే ఒక 5 అవర్స్ వేసుకున్నాము. చాలామంది సార్ మేము ఫ్లైట్ క్యాష్ చేయాలా, మాకు ఏసీ బస్ ఉందా, ఏసీ బస్ లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఏసీ బస్సెస్ అనేది మనకి తమిళనాడులో అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏసీ బస్సెస్ మనకి తమిళనాడులో మార్నింగ్ 5 నుంచి ఎవ్రీ 1 అవర్కి అనేది బస్సెస్ అయితే కన్ఫామ్గా ఉంటాయి. వాటి టికెట్ ఫేర్ వచ్చి బస్సుకు ఒక ఫేర్ ఉంటుందండి. వాటికి ఏసీ టికెట్ ఫేర్ వచ్చి 310 రూపాయలు. డైరెక్ట్ కోయంబేడు వెళ్తాయి. చాలామంది కోయంబేడుకి కూడా అడుగుతుంటారు. కోయంబేడుకి వెళ్ళే బస్సెస్ ఏంటంటే నైట్ పూట ఆత్మకూరు నుంచి చెన్నై ఒక బస్సు కోయంబేడు వెళ్ళద్ది. మన నెల్లూరు టు చెన్నై 10:45కి ఒక బస్సు వెళ్ళద్ది. అట్లాగే ఉదయగిరి నుంచి వచ్చే ఎక్స్ప్రెస్ 11:45కి అది కోయంబేడు వెళ్ళద్ది. 12:15కి ఉదయగిరి కోయంబేడు వెళ్ళద్దండి. అట్లాగే 12:30కి జమ్మలమడుగు చెన్నై అని సూపర్ లగ్జరీ ఇది కోయంబేడు వెళ్తాయి. మిగతా తమిళనాడులో అవి 1 o'clock ఉంది, 2 o'clock ఉంది, అవి కూడా డైరెక్ట్ కోయంబేడుకే వెళ్తాయి అనండి. మిగతావన్నీ మ్యాక్సిమం మాధవరం దాకే మన బస్సెస్. మిగతా అరవా కొరవా ఉంటే కోయంబేడుకి వెళ్తాయి.
ఇవి చెన్నై bus timings and ticket fare details. ఎవరికన్నా ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, వాళ్ళకి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు పోతూ పోతూ ఈ వీడియో ఎలా అనిపించిందో దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.